హాయ్, నమస్తే అండి. ఎట్లుండ్రు? బాగుండ్రా? ఈరోజు స్పెషల్ ఏంటంటే మీల్ మేకర్ ఆకుకూరతో అనమాట. చాలా బాగుంటుంది. చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా మీకు అందరికీ. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. చాలా బాగుంటుంది, చాలా healthy కూడా. లేడీస్కి అయితే చాలా healthy కర్రీ ఇది. అయితే దీనికి కావాల్సింది ఒక టేబుల్ స్పూను ఆయిల్ తీసుకోండి. సన్నగా తరిగిన ఉల్లిపాయలు ఒక కప్పు, ఒక కప్పు మీల్ మేకర్ ముందుగానే గోరువెచ్చని నీళ్ళలో నానబెట్టేసి పెట్టుకోండి. కొంచెం సాల్ట్, కొంచెము పసుపు వేసేసుకుంటే తొందరగా ఫ్రై అయిపోతాయి కదా. ఇప్పుడు పచ్చిమిరపకాయలు ఒక 4-5 పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి వేసుకోండి. ఇంకా ఎండు కారం వేయొద్దు ఇందులో, కలర్ చేంజ్ అవుతుంది, టేస్ట్ కూడా చేంజ్ అవుతుంది అనమాట. ఓన్లీ గ్రీన్ గ్రీన్గానే ఉంటే బాగుంటుంది అనమాట. గ్రీన్ చిల్లీసే వేసుకుంటే గ్రీనరీగా ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది కర్రీ, చూడ్డానికి కళ్ళకి ఎంతో బాగుంటుంది, తినడానికి నోటికి కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు మేము 4-5 మెంతం కూర కట్టలు తీసుకొని సన్నగా తరిగేసుకొని శుభ్రంగా కడిగేసి వేయండి. మెంతం కూర కొంచెం చేదు ఉంటుంది కాబట్టి ఒక స్పూన్ ధనియాల పొడి యాడ్ చేస్తున్నాను ఇక్కడ. ఇప్పుడు అల్లం వెల్లిగడ్డ పేస్ట్ ఒక స్పూన్ వేసేసి ధనియాల పొడి కూడా ఒక స్పూన్ వేసుకుందాము. వేసుకొని కలిపేసి మూత పెట్టేద్దాము. మూత పెట్టేస్తే అది మెంతం కూర అనేది కొంచెం మగ్గుతుంది అనమాట. మగ్గిన తర్వాతనే నానబెట్టి ఉంచుకున్న ఈ మీల్ మేకర్ ఉంటుంది కదా, అప్పుడు వేసేసేయాలన్నమాట. ఒక 2 మినిట్స్ అయినాక అది మగ్గిపోయింది. ఇప్పుడు మీల్ మేకర్ కూడా వేసేసి బాగా మీడియం ఫ్లేమ్ మీదనే కలుపుదాము. కలిపితే ఏంటంటే అందులో మీల్ మేకర్లో ఉన్న వాటర్ అంతా బయటకు వస్తుంది, మనం పైనుంచి వాటర్ పోయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు సిమ్లో పెట్టేసి మూత పెట్టేసేద్దాం. ఒక 2-3 నిమిషాలు ఉడకనిద్దాం. సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని కలిపేసి మూత పెట్టేసేస్తాం అనుకోండి. ఇంకా మన కూర నిదానంగా రెడీ అయిపోయిందనమాట. ఇప్పుడు అక్కడ రైస్ అయితే నేను కుక్కర్లో వండుతాను. కుక్కర్లో వాటర్ పోసి గిన్నెలో పెట్టేసి వండుతాను అనమాట. ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఆపేస్తే అన్నం రెడీ అయిపోతుంది. ఇక్కడ మన కర్రీ కూడా రెడీ అయిపోయింది. చాలా టేస్ట్ ఉంటుంది కర్రీ అయితే, తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ఇదండి ఇవాళ రెసిపీ. ఈ రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. తప్పకుండా కమెంట్ కూడా చేసి చెప్పండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. అంతవరకు take care. Thank you for watching.